నమస్తే, నేను మీ సతీష్. కూటమిపై కుట్ర, ఇది నిన్నటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి కూటమిపై జరుగుతున్నటువంటి కుట్ర? ఏ రకమైనటువంటి కుట్ర జరుగుతూ ఉంది? ఎవరు చేస్తూ ఉన్నారు? ఏ రకంగా చేస్తూ ఉన్నారు అనేటువంటిది చూస్తే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి పైన కుట్ర చేయాల్సినటువంటి అవసరం కానీ ఆ ఆవశ్యకత కానీ ఎవరికి ఉంది? ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలను చూస్తే Telugu Desam, Janasena, Bharatiya Janata party, YSR Congress party, ఆ తర్వాతి స్థానాల్లో కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం అంటే వామపక్షాలు. ఇవే అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు. ఇందులో ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలుగా చూస్తే టీడీపీ, జనసేన, బీజేపీ, ఆ తర్వాతి క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత కాంగ్రెస్, ఇందాక చెప్పుకున్నట్టుగా వామపక్షాలు. మరి కూటమిగా ఏర్పడినటువంటి ఈ మూడు పార్టీలు మరి ఒకరిపై ఒకరైతే కుట్రలు చేసుకోరు కదా. మరి వాళ్ళపైన కుట్ర చేసేటువంటి అవసరం ఎవరికి ఉంది అంటే, మొన్నటి వరకు అధికారంలో ఉండి నిన్న అధికారం కోల్పోయి ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా తనకు ప్రతిపక్ష హోదా కల్పించాలి అంటూ న్యాయస్థానాల చుట్టూ తిరుగుతున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం కూటమి మీద కుట్రలు చేసేంత శక్తి అయితే లేదు. ఎందుకంటే 10 ఏళ్ల పైనుంచి కూడా విభజన పాపాన్ని మూటగట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ స్థితిలో ఉందో అందరికీ తెలుసు. ఇక సిపిఐ, సిపిఎం అంటే వామపక్షాల పరిస్థితి ఏమిటి అనేటువంటిది కూడా అందరికీ తెలుసు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని కూలగొట్టాలి, రాష్ట్రంలో ఏదైతే కనుక అత్యవసరంగా ఈ ప్రభుత్వాన్ని కూల్చేసి గద్దె దించేసి రాష్ట్రపతి పాలన తేవాలి అంటూ గడిచిన 42-43 రోజులుగా అంటే ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా గగ్గోలు పెడుతూ గుండెలు బాదుకుంటుంది ఎవరయ్యా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డే కదా. మరి ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం పైన కుట్ర చేస్తే ఎవరు చేస్తారు? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వైపే అందరి అనుమానాలు, అందరి వేళ్ళు కూడా వెళ్తాయి. అనుమానాలు ఏముంది, ఆయన చేస్తున్నటువంటి చర్యలు చూస్తే కూడా ఎస్ వాస్తవమే, జగన్మోహన్ రెడ్డి తప్ప కూటమి పైన కుట్రలు చేసేటువంటి అవసరం ఇంకెవరికి లేదు అనేది కూడా చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. మరి అయితే జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్నటి వరకు అనేక అనేక అంశాలు అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, పూర్తిగా లోపించిపోయినాయి, అసలు శాంతి భద్రతలు కనుమరుగైపోయినాయని చెప్పి, అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తమ పార్టీ సానుభూతి పరులపైన, తమ పార్టీ నాయకులపైన దాడులు జరుగుతున్నాయని చెప్పి, అలాగే ఆస్తుల ధ్వంసాలు జరుగుతున్నాయని చెప్పి, రాష్ట్రంలో అసలు ఎన్నడూ లేనటువంటి ఒక విధ్వంసకాండ, ఒక అరాచకం ఈ రోజున రాష్ట్రంలో రాజ్యమేలుతోంది అంటూ ఢిల్లీకి వెళ్ళి మరీ గొంతు దించుకుని గగ్గోలు పెట్టి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో చాలదన్నట్టుగా రాష్ట్ర పరువుని, తన పార్టీ పరువుని, తన పరువుని ఇక్కడ రాష్ట్ర స్థాయిలో కాకుండా జాతీయ స్థాయిలో కూడా పోగొట్టుకుని జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. అయితే ఇప్పుడు అవన్నీ కూడా ఫలించకపోవడంతో జగన్మోహన్ రెడ్డి ఇంకో కొత్త కుట్రకు తెరలేపాడు. ఏమిటది అంటే కూటమిలో కుట్ర చేయాలి, కూటమి పైన కుట్ర చేసి ఎలాగైనా కూడా కూటమిలో చీలికలు తేవాలి అనేటువంటి ఒక కుట్రకైతే తెరలేపాడు. దాంట్లో భాగంగానే ఈ రోజున ఒక విష ప్రచారాలు చేస్తూ తన కుట్రలకి కుతంత్రాలకి పదును పెడుతూ కూటమిలో ఎలాగైనా కూడా చీలికలు తెచ్చేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. మరి ఏమిటి ఆ ప్రయత్నాలు, అసలు ఈ రకమైనటువంటి చర్చకు కారణమైనటువంటి అంశాలు ఏమిటి అని చూస్తే, నిన్న gvl narasimnha rao గారు ఒక నోటీస్ని పత్రికా ప్రకటన ద్వారా విడుదల చేశారు. ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఏమిటి ఆ నోటీస్ అనేటువంటిది కూడా చూస్తే, ఆ నోటీస్ను ఒక్కసారి చదువుతాను, దాని సారాంశం ఏమిటి, అసలు ఈ నోటీసు ద్వారా ఎందుకు ఈ రకమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది అనేటువంటిది కూడా ఒకసారి క్లుప్తంగా విశ్లేషించుకుందాం. మరి ఆ నోటీస్ ఏమిటి అంటే, జూలై 26, 2024 అంటే నిన్ననే ఆయన ఈ నోటీసును విడుదల చేశారు. ఆ నోటీసులో కూడా ఆయన ఏం చెప్పారు అంటే, నాకు వ్యతిరేకంగా పరువు నష్టం కలిగించే నకిలీ నివేదికలను ప్రచురించే మరియు ప్రసారం చేస్తున్న సంస్థలు మరియు వ్యక్తులను వ్యతిరేకంగా నోటీసు. మద్యం స్కాములో బీజేపీ మాజీ ఎంపీ GVL ఏంటి క్యాప్షన్లతో వెబ్ మీడియాలో కొన్ని విభాగాల ద్వారా పూర్తిగా నకిలీ, బూటకపు, నిరాధారమైన, కల్పిత మరియు ప్రేరేపిత నివేదికలు ప్రచారంలో ఉన్నాయని నాకు తెలియవచ్చింది. నా వ్యక్తిగత ప్రతిష్టను దిగజార్చాలనే ఏకైక ఉద్దేశంతో సోషల్ మీడియా ప్లాట్ఫారంలు మరియు వాట్సాప్ గ్రూపులలో ఉద్దేశపూర్వకంగా వీటిని ప్రచారంలోకి తెచ్చి ప్రసారం చేశారు అని నేను భావిస్తున్నాను. ఈ వెబ్ మీడియా నివేదికలు పూర్తిగా నిరాధారమైనవి, పరువు నష్టం కలిగించేవి కనుక నా వ్యక్తిగత ప్రతిష్టను మరియు రాజకీయ అవకాశాలను దెబ్బతీసే పెద్ద కుట్రలో ఇవి భాగమని నేను నిస్సందేహంగా భావిస్తున్నాను. నా ప్రతిష్టను దిగజార్చడానికి ఉద్దేశించిన ఇటువంటి దుష్ప్రచారాలను, దిగజారుడు రాతలు మరియు ప్రసారాలను చాలా తీవ్రంగా పరిగణించాలని భావిస్తూ అటువంటి ప్రచురణ చేసే వారందరిపై చట్ట ప్రకారం తగిన క్రిమినల్ మరియు ఇతర చట్టపరమైన చర్యలను ప్రారంభించాలని నేను సంకల్పిస్తున్నాను. ఈ నకిలీ మరియు కల్పిత కథనాలు ఫేస్బుక్ మరియు ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో సర్క్యులేట్ చేస్తున్న వ్యక్తులు మరియు వాట్సాప్ గ్రూపుల నిర్వాహకులపై వివిధ చట్టాల ప్రకారం క్రిమినల్ మరియు ఇతర చట్టపరమైన చర్యలను ప్రారంభించాలని కూడా నేను భావిస్తున్నాను. అందువల్ల పైన పేర్కొన్న విషయంను సోషల్ మీడియా మరియు ఇతర పబ్లిక్ ప్లాట్ఫారాలలో పంపిణీ చేయడం మరియు ప్రచారం చేయడం, ప్రచురించడం మానుకోవాలని మరియు ఈరోజు సాయంత్రంలోగా అందరూ ప్రచురించిన మరియు ప్రసారం చేసే అటువంటి నకిలీ నివేదికలను వెంటనే తొలగించాలని మరియు తత్ఫలితంగా ఈ నకిలీ వార్తల గురించి ఎటువంటి నివేదికలను ప్రచురించడం లేదా ప్రసారం చేయడం మానుకోవాలని నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఈ నోటీసును విస్మరించిన వారిపై నేను క్రిమినల్ మరియు చట్టపరమైన చర్యలను ప్రారంభిస్తాను. ఇట్లు gvl narasimnha rao, మాజీ రాజ్యసభ సభ్యులు, భారతీయ జనతా పార్టీ నాయకులు. ఆయన ఇది ఒక నోటీసును అయితే కనుక ఆయన నిన్న విడుదల చేశారు. ఏమిటి ఈ నోటీస్ తాలూకు తాత్పర్యం అని చూస్తే, నిన్నంతా కూడా మొన్నటి నుంచి అనుకుంటా సోషల్ మీడియాలో ఒక పెద్ద ఎత్తున ప్రచారం అయితే gvl narasimnha rao గారి పైన జరిగింది. మరి ఏమిటి ఆయన పైన జరిగినటువంటి ప్రచారం అనేది కూడా చూస్తే, బ్రేకింగ్ ఇన్ఫో అని చెప్పి సోషల్ మీడియాలో, అంటే అటు ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ వేదికగా కావచ్చు, అలాగే వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఒక 4-5 పాయింట్స్ అయితే వచ్చినాయి. ఆంధ్రప్రదేశ్ మద్యం పాలసీ స్కామ్లో బీజేపీ మాజీ ఎంపీ gvl narasimnha rao, GVL bank లావాదేవీలపైన సిఐడి అధికారులు దృష్టి పెట్టినట్లు సమాచారం. సుమారు 40 కోట్ల రూపాయలు జీవీఎల్ ఖాతాలో చేరినట్లు సమాచారం. వైఎస్ఆర్సీపీ పార్టీలోని ఓ మాజీ ఎంపీతో కలిసి జీవీఎల్ ఈ స్కామ్కు పాల్పడినట్లు సమాచారం. జీవీఎల్కు వైఎస్ఆర్సీపీతో మంచి సంబంధాలు ఉన్నాయి అనే ఆరోపణలతో గత ఎన్నికల్లో బీజేపీ నుంచి సీటు దక్కలేదు. ఈ ఒక చిన్న ఇదైతే గనక నిన్నటి నుంచి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. వాట్సాప్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, అంటే సోషల్ మీడియా సామాజిక మాధ్యమాల్లో అందరికీ తెలిసిందే కదా, ఏదైనా ఒక గ్రూప్లో ఒక మెసేజ్ వచ్చింది అంటే దాంట్లో మరి వాస్తవాలు ఏమిటి, అవాస్తవాలు ఏమిటి అనేటువంటి తెలుసుకోకుండా పెద్ద ఎత్తున ప్రచారం అయితే చేసేస్తారు. ఈ క్రమంలోనే gvl narasimnha rao గారి పైన ఈ వచ్చిన మెసేజ్ కూడా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అయింది. అయితే ఈ మెసేజ్ కూడా ఎందుకు వచ్చింది అంటే, మొన్న ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాలు విడుదల చేస్తూ మద్యానికి సంబంధించి కూడా ఇటీవల కాలంలోనే మద్యం గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పాలనలోని 5 ఏళ్లలో ఏదైతే మద్యం పాలసీలో కానీ లేదంటే మద్యం విక్రయాల్లో జరిగినటువంటి అవినీతి అక్రమాలు సుమారు 1,00,000 కోట్ల పైనే అవినీతి జరిగింది అనేటువంటిది కూడా ప్రాథమికంగా వచ్చినటువంటి అంటే చేపట్టినటువంటి విచారణలో ఒక నివేదిక వచ్చింది అని కూడా ఆయన చెప్పారు. అయితే ఆ వచ్చినటువంటి క్రమంలో పూర్తి స్థాయి విచారణ జరగాల్సి ఉంది. ఏదైతే గనక గత 5 ఏళ్ళు జరిగినటువంటి మద్యం కుంభకోణంలో ఏ రకంగా ఏ రూపేణ అవినీతి అక్రమాలు జరిగినాయి, ఏ రూపేణ ఈ కుంభకోణం అనేటువంటిది కూడా జరిగింది అనేటువంటి దానిపైన కూడా కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిగా విచారణ చేసి దాన్ని బయట పెడతామని అయితే చెప్పారు. అయితే ఈలోపే మరి gvl narasimnha rao గారి పైన ఆ మద్యానికి సంబంధించినటువంటి శ్వేతపత్రం విడుదల అవుతూనే ఇలాంటి ఒక మెసేజ్ కూడా రావడం, మరి ఆయన నొచ్చుకుని ఆ నోటీస్ ఇవ్వడంలో కూడా తప్పేం లేదు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు ఆయన పైన ఇలాంటి విమర్శలు ఆరోపణలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆరోపణల పైన ఆయన స్పందిస్తారు. అయితే ఇందులో వాస్తవం ఏంటి, అవాస్తవం ఏమిటి, నిజంగా gvl narasimnha rao గారి పైన ప్రభుత్వం దృష్టి పెట్టిందా లేదా సిఐడి అధికారులు ఇందులో చెప్పినట్లుగానే దృష్టి పెట్టారా, నిజంగానే ఈ మద్యం కుంభకోణంలో gvl narasimnha rao గారి పాత్ర ఉందా లేదా అనేటువంటిది ప్రభుత్వం తేల్చాలి. కానీ ఆయన పైన ఈ ఆరోపణ రావడానికి కారణం ఏమిటి అనేటువంటిది కూడా చూస్తే ఇక్కడే ఇందులోనే ఒక అంశం పేర్కొని ఉంది, అది వాస్తవం కూడా. gvl narasimnha rao గారు అవడానికి భారతీయ జనతా పార్టీ నేత అయినప్పటికీ కూడా ఆయన మొదటి నుంచి వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఆయన వ్యవహరిస్తూ ఉంటారు. మరి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నప్పుడు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అలాంటి నాయకుల్ని దగ్గర తీసుకుంటారు కదా. గడిచిన 5 ఏళ్లలో జరిగినటువంటి పరిణామాల్ని ఒక్కసారి మళ్ళీ గుర్తు చేసుకుంటే ఏ రకంగా gvl narasimnha rao గారు లాంటి వ్యక్తులు భారతీయ జనతా పార్టీలో ఉంటూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరించారు అనేటువంటిది కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఒక gvl narasimnha rao గారే కాదు, అలాగే చూస్తే సోము వీర్రాజు, ఇంకా అలాంటి వాళ్ళు ఇంకొంతమంది నేతలు ఉన్నారు, విష్ణువర్ధన్ రెడ్డి, ఇంకా చెప్పుకుంటూ పోతే అదొక లిస్ట్ అవుతుంది. అయితే వీళ్ళంతా కూడా ఏమిటి అంటే వైసీపీ అధికారంలో ఉన్నంత కాలం మరి వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నట్టే కదా. ఎందుకంటే వైసీపీ బీజేపీ ఏం పొత్తు కుదుర్చుకోలేదు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండొచ్చు, రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉండొచ్చు, కానీ రెండు ప్రభుత్వాల మధ్యన ఏదైనా కూడా ఒక మంచి సత్సంబంధాలు ఉండొచ్చేమో కానీ పార్టీల విషయానికి వచ్చేటప్పటికి వైసీపీ బీజేపీ అనేటువంటిది ఒక రెండు రాజకీయ పక్షాలు. మరి ఆ రెండు రాజకీయ పక్షాలు ఒకళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇంకొకళ్ళు ప్రతిపక్షం కిందకే వస్తారు. మరి భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి తప్పులు చేస్తూ ఉంటే మరి ఈ భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి gvl narasimnha rao, Somu Veerraju, Vishnuvardhan Reddy ఇలాంటి వాళ్ళంతా కూడా ఏం చేయాలి? ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలని ఎత్తు చూపాలి. అలాగే ప్రభుత్వాధినేతగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి తప్పుల్ని కూడా విమర్శించాలి. కానీ gvl narasimnha rao ఏనాడైనా కూడా జగన్మోహన్ రెడ్డిని కానీ వైసీపీ ప్రభుత్వాన్ని కానీ విమర్శించినటువంటి ఒకటంటే ఒక్క సందర్భం ఉందా అంటే ఏ రోజు లేదు. ఆయన ఎంతకీ కూడా ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటా ఉన్నా, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తా ఉన్నా కూడా, వాళ్ళు చేస్తున్నవి తప్పిదాలైనా కూడా వాళ్ళని తిట్టకుండా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని, ఆ పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికే ఎక్కువ సమయం కేటాయించడం. అంటే మీడియా సమావేశాలు పెట్టినా మరి జాతీయ స్థాయి నాయకుడిని అనుకుంటాడు కదా ఆయన, రాజ్యసభ సభ్యుడు కాబట్టి. మరి ఏ రాష్ట్రంలో ఏదైతే రాజధాని అంశంలో కానీ, పోలవరం కానీ, లేదంటే ఇంకేమైనా కూడా ఒక మంచి పథకాలు ఏవైతే ఉంటాయో వాటి విషయంలో అయినా కానీ జరుగుతున్నటువంటి తప్పిదాలు ఏమైనా ఉంటే వాటిలో ప్రభుత్వాన్ని వ్యతిరేకించి ప్రభుత్వాన్ని విమర్శించాల్సింది పోయి అవి చేయకుండా వాటికి కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అయినట్లుగా తెలుగుదేశం పార్టీని విమర్శించడం, చంద్రబాబు నాయుడు గారి పైన ఆరోపణలు చేయడం, ఇవే పనులు చేసుకుంటూ వచ్చారు. మరి వాటి ద్వారానే ఈ రకమైనటువంటి కొన్ని ఆరోపణలు కూడా వచ్చినాయి. అంటే gvl narasimnha rao గారు, అలాగే సోము వీర్రాజు, ఇంకొంతమంది నేతలు వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోటి అంటకాగుతున్న వాళ్ళు అనేటువంటి విమర్శలు కూడా వచ్చినాయి. అదే సమయంలో ఇప్పుడు వచ్చినటువంటి ఈ మద్యం కుంభకోణంలో gvl narasimnha rao గారి పాత్ర అనేటువంటిది ఇవాళ కొత్తగా వచ్చినటువంటి ఆరోపణ కాదు. గతంలోనే చూసుకుంటే ఏదైతే ap liquor bonds లో ఉద్యోగుల పిఎఫ్ పెట్టుబడి పెట్టించి లాభపడ్డాడు అనేటువంటి కొన్ని ఆరోపణలు కూడా గతంలో వచ్చినాయి. అందుకే ఆయనకి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో విశాఖ ఎంపీ సీటు ఆయన ఆశించాడు. అది లేకపోతే కనుక అనకాపల్లి టికెట్ అయినా ఆయనకు దక్కుతుందేమో అని చెప్పి ఆశించాడు ఆయన. కానీ ఆ రెండు కూడా రాకపోవడానికి గతంలోనే ఈయన పైన ఇలాంటి ఆరోపణలు వచ్చినాయి. ఇవి మరి ఈ రోజున కూటమిగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ మూడు పార్టీలు ఒక కూటమిగా ఏర్పడినప్పుడు మరి సొంత పార్టీలోనే కుంపటి, అంటే సొంత కుంపట్లోనే చిచ్చు పెట్టేటువంటి ఇలాంటి నేతల్ని ఎవరు కూడా మరి ప్రోత్సహించలేరు కదా. అందుకే భారతీయ జనతా పార్టీ కూడా ఆయనకి మొన్న టికెట్ ఇవ్వలేదు అనేటువంటి ప్రచారం కూడా ఈ ఆరోపణల నేపథ్యంలోనే ఆ పార్టీ సొంత పార్టీ వర్గాల్లో కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే ఈయన పైన ఈ వచ్చినటువంటి ఆరోపణలు, ఇందులో వాస్తవాలు ఏమిటి, అవాస్తవాలు ఏమిటి, ఇవన్నీ కూడా ప్రభుత్వం చేయబోయేటటువంటి విచారణలో పూర్తిగా నిగ్గు తేలాల్సి ఉంది. కాకపోతే మాత్రం ఇవన్నీ కూడా ఎవరు చేయిస్తున్నారు, ఎందుకు చేయిస్తున్నారు అనేటువంటిది కూడా చూస్తే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు అంటే ఏ విధంగా చేస్తూ ఉంది అంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం కూలిపోవాలి అనేటువంటి ఆశ, కోరిక, అదే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అధికారం కోల్పోయినటువంటి ఒక అక్కసు ఆయనలో పూర్తిగా నిండుకుపోయింది. కాబట్టి ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని వెంటనే కూలగొట్టాలి అంటే ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నా కుదరట్లేదు. ఇంకా బలంగా ఇంకా బలంగా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఆ పార్టీలోనే చీలికలు తేవాలి. అంటే కూటమిలోనే చీలికలు తేవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు బీజేపీలో ఉన్నటువంటి ఇటువంటి నేతలు, ఎందుకంటే తెలుగుదేశంలో ఏం వర్గపోర్లు లేదంటే కనుక వర్గ విభేదాలు లేవు. జనసేనలో కూడా అలాంటి కుట్రలు చేద్దామని చెప్పి చూశాడు. తెలుగుదేశం జనసేనలకి మధ్యన చిచ్చు పెడదామని కూడా చూశాడు, కానీ కుదరలేదు. అదే ఈ రోజున భారతీయ జనతా పార్టీలో ఏవైతే గనక రెండు వర్గాలుగా భారతీయ జనతా పార్టీని కూడా కూలగొట్టి అసలు భారతీయ జనతా పార్టీ నేతలపైనే ఆరోపణలు చేస్తున్నారు. అంటే ఈ రకమైనటువంటి ఆరోపణలు ఎలా చేస్తారు అని అంటే ప్రభుత్వం విచారణ చేస్తుంది కాబట్టి, తెలుగుదేశమే అందులో బలమైనటువంటి పార్టీ కాబట్టి, తెలుగుదేశం పార్టీకి gvl narasimnha rao గారికి ఇద్దరికి కొంత గ్యాప్ ఉంది అనేటువంటి కొన్ని ప్రచారాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇలాంటి వ్యక్తులపైన ఒక తప్పుడు ప్రచారాలు, ఇలాంటి ఆరోపణలతోటి కొన్ని దుష్ప్రచారాలు చేస్తే వీళ్ళు పైనున్నటువంటి అధిష్టానం దృష్టికి చూసారా, మనం కూటమిలో భాగస్వాములమైనా కూడా మన పార్టీ నేతల మీదే ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారు అంటూ అధినాయకత్వం దగ్గరకు తీసుకువెళ్ళి మళ్ళీ 2018లో ఏ రకంగా అయితే తెలుగుదేశం పార్టీ ఆనాడు ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉంటూ మరి ఆ భాగస్వామ్యం నుంచి బయటకు వచ్చేసిందో, ఈ రోజున రాష్ట్రంలో కేంద్రంలో కూడా ఎన్డీఏలో నుంచి తెలుగుదేశం తాలూకు భాగస్వామ్యం బయటకు వచ్చేసే విధంగా చెయ్యాలి. అది చేయాలి అంటే బీజేపీలోనే చిచ్చు పెట్టాలి అనేటువంటి ఆలోచనలతోటి ఈ రకమైనటువంటి ప్రచారాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి తన సోషల్ మీడియా ద్వారానే చేయిస్తున్నాడు అన్నటువంటి కొన్ని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి రాజకీయ విశ్లేషకుల నుంచి. అయితే మరి వస్తున్నటువంటి ప్రచారాలు నిజంగా వైసీపీ చేయిస్తోందా, లేకపోతే వాస్తవంగానే gvl narasimnha rao గారి పైన ఈ రోజున ప్రభుత్వం దృష్టి సారించిందా, ఆయనకి నిజంగా లిక్కర్ స్కామ్లో ఆయన పాత్ర కూడా ఏమైనా ఉందా, ఇవన్నీ కూడా తేట తెల్లం కావాలి అంటే ఏదైతే ప్రభుత్వం ఈ రోజున విచారణ చేస్తూ ఉందో మద్యం కుంభకోణం పైన, వాటితో పాటుగా ఈ ప్రచారాల పైన కూడా అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దృష్టి సారించాల్సినటువంటి ఆవశ్యకత అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇవి మొదట్లోనే ఏదైతే గనక ఆదిలోనే వీటిని తెంచేయకపోతే, ఇలాంటి ప్రచారాలకి ఫుల్ స్టాప్ పెట్టకపోతే రాబోయేటువంటి రోజుల్లో ఇంకా విచ్చలవిడిగా రెచ్చిపోయి ఇలాంటి కుట్రలు ఇంకా ఎక్కువ చేస్తూ ప్రభుత్వాన్ని సజావుగా పరిపాలన చేయనీయకుండా ఎన్నో కుట్రలు చేస్తారు. కాబట్టి అలాంటి దుష్పరిణామాలు చోటు చేసుకోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఆదిలోనే వీటికి ఒక ఫుల్ స్టాప్ కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.